Hi friends, welcome back to my channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపైన నేను పెట్టే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రావడం కోసమని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, మా ఇంట్లో రెండు పెళ్లిళ్ళు జరగబోతున్నాయని. ఒకటి మర్దల్ది, ఇంకోటి చెల్లెల్ది. వన్ మంత్ గ్యాప్ తోటి పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. ఇప్పుడు మరదలి పెళ్లి జరుగుతుంది, అంటే పెళ్లి కొడుకు తమ్ముడవుతాడు. ఇప్పుడు మనం చూస్తుంది మైలపోలు కార్యక్రమం. మంగలివారు వచ్చి బియ్యం తోటి ముగ్గు వేసి కాని పెడతారు. పెళ్లి కొడుకు తోడుగా మామనో అల్లుడినో లేక తాతనో తీసుకొచ్చి తోడుగా కూర్చోపెడతారు. ఆ తర్వాత మంగళైన వచ్చి ఇద్దరికి బొట్టు పెట్టి ముఖాలపైన, భుజాలపైన, అలాగే తలపైన అక్షింతలు వేసి డబ్బులతోటి దిష్టి తీస్తాడు. ఆ తర్వాత అదే విధంగా ఒకరి తర్వాత ఒకరు వచ్చి అక్షింతలు వేసి దిష్టి తీస్తారు. కపుల్స్ ఉంటే ఇద్దరు ఒకేసారి వేస్తారు. కానీ ఇప్పుడు పెళ్లి కదా, ఎవరి హడావిడిలో వాళ్ళుంటారు. సో ఇలా అందరూ అక్షింతలు వేసి దిష్టి తీశాక మంగళైన వచ్చి అబ్బాయి కాళ్ళకి, చేతులకు, తలకు ఆయిల్ పెడతారు. ఆ తర్వాత కాళ్ళకి, చేతులకు గోర్లు తీసి స్నానానికి పంపిస్తాడు. ఇలా మైలపోలు కార్యక్రమం ఎందుకు చేస్తారని నేను పెద్దవారిని అడిగితే ఇలా చెప్పారు. పిల్లలు తెలిసి తెలియక ఎటువంటి చోటుకైనా వెళ్తారు మరియు ఎటువంటి కార్యక్రమానికైనా వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు ఎటువంటి మైల అయినా మనకి అంటితే ఈ సమయంలో పోతుందంట. అంతేకాదు, ఈ కార్యక్రమం అయిపోగానే అబ్బాయి యొక్క బట్టలు కూడా మంగళాయన తీసుకెళ్లిపోతాడు. అలా పవిత్రంగా పెళ్లి పీటలు ఎక్కుతారు.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో సందళ్ళు నింపారే పందిళ్లలో బంగారు బొమ్మలలో మోగేటి సన్నాయి మోతలలో సాగేటి సంబరాలో కోయిలలో రామశకలలో పలకండి మంతరాలో.
కళ్యాణం కమనీయం ఒకటయ్యే వేళ నా వైభోగం. కళ్యాణం కమనీయం ఈ రెండు మనసులే రమణీయం. ముడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట, నాలుగు దిక్కుల కంట చూడ ముచ్చటైన వేడుకంట. ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచుకొనే పండగంట. అరరుగలల నిండుగా ఇది నూరెళ్ల పచ్చని పంట.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో.